పూతపట్టు నియోజకవర్గం కూడా ప్రస్తుతం వైసీపీ చేతుల్లోనే ఉంది. ఇక్కడి నుంచి ఎంఎస్ బాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి లలిత కుమారిపై 29,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారాయన. ఈ నియోజకవర్గం ఏర్పడిన తరువాత టీడీపీ ఒక్కసారి కూడా గెలవలేదు. కానీ ఈసారి ఖచ్చితంగా బోణి కొట్టే అవకాశాలున్నాయట. ఎమ్మెల్యే అవినీతి, కేడర్ను కలుపుకొని వెళ్లకపోవడానికి తోడు నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్ గా మారిందట. టీడీపీ గెలుపు అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఆ పార్టీ ఇన్ఛార్జ్ కలికిరి మురళీమోహన్ జనాల్లోకి వెళుతుండటం ప్లస్ గా మారింది. ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే అవినీతి వల్ల చెడ్డ పేరొచ్చింది. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈసారి ఆ ఓట్లు కూడా టీడీపీకి వెళ్లే ఛాన్స్ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.